శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్ మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణాం ఆకృతిం స్మరేత్తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ శూన్యాభిధ కాలాభిధ కేవలాభిధ బ్రహ్మాభిధ అనంతాభిధ రూప విశేషాత్మక నిరుపచరిత మూలరూప నిరుపచరిత వ్యాప్తా ప్రతిబద్ధ అనంతతేజఃపుంజ తాదృశ రమాయుక్త రూప విశేషాత్మక గాయత్రీభూత వాక్ పృథివీ శరీర హృదయ భేదేన షడ్విధ గాయత్రీనామక లోకవేద సమీర రమాంతర్గత ప్రణవాఖ్య తురీయ పాదోపేత గాయత్రీ పాదచతుష్టయ ప్రతిపాద్య వైకుంఠస్థిత అనంతాసనస్థిత శ్వేతద్వీపస్థిత సర్వజీవస్థిత రూపభేదేన చతురూపాత్మక దేహవ్యాప్త దేహాంతర్యామి జీవవ్యాప్త జీవాంతర్యామి రూపభేదేన చతురూపాత్మక. మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనంలో ఈ పంక్తి భాగము యొక్క పదచ్ఛేదము, ప్రతిపదార్థము, తాత్పర్యం చెప్పుకోవటం జరిగింది. ఈరోజు విశేష వివరణ. శూన్యాభిధ, కాలాభిధ, కేవలాభిధ, బ్రహ్మాభిధ మొదలైనటువంటి ఈ పేర్లన్నీ భగవంతునికి ఉన్నాయి. ఎందుకున్నాయి? వాటికి శాస్త్రీయమైనటువంటి కారణములేమిటి? శాస్త్రం ఏమి చెబుతూ ఉన్నది అనేటటువంటి విషయాలను చూద్దాం. శూన్యాభిధ, భగవంతుడు శూన్య శబ్దవాచ్యుడు. శూన్య అంటే భగవంతుడు అని.
అదేమిటి శూన్య అంటే? అదేం పెద్ద పొగడ్త కాదు కదా, ఒక విధమైనటువంటి తెగడ్త కదా, అది కూడా భగవంతుణ్ణే తెలియజేస్తుంది అని చెబుతున్నారు కదా అని అంటే, మనకు శాస్త్రం చెబుతూ ఉన్నది భగవంతుడు సర్వశబ్దవాచ్యుడు. రాఘవేంద్ర గురుసార్వభౌముల వారు ప్రారంభం చెయ్యటం చేయటమే చెప్పారు. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక, వర్ణములతో కూడుకున్నటువంటి శబ్దములు కానీ, వర్ణము లేనటువంటి కేవల శబ్దములు కానీ, వర్ణములు లేనటువంటి శబ్దములు అని అంటే బల్లి మన రూఫుకు అంటుకొని ఉండి అది చేసేటటువంటి శబ్దం కానీ, సముద్రపు అలల ఘోష కానీ అన్నీ కూడా భగవంతుణ్ణే తెలియజేస్తాయి. అప్పుడు ఆ విధంగా ఉన్నప్పుడు శూన్యము అనేటటువంటి శబ్దము భగవంతుణ్ణి తెలియజేస్తుంది అనేటటువంటి విషయాన్ని మనం ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. బ్రహ్మమీమాంసా శాస్త్రంలో మొదటి అధ్యాయంలోనే భగవంతుడు సర్వశబ్దవాచ్యుడు అనే అన్ని శబ్దములను భగవంతుని యందు సమన్వయం చేసేటటువంటిది. ఆ బ్రహ్మసూత్రంలోని ప్రథమాధ్యాయంలో నాలుగవ పాదము ఈ విధంగా చెబుతూ ఉన్నది. శమూనం కురుతే విష్ణురదృశ్య సన్ పరస్వయం తస్మాచ్చూన్య ఇది ప్రోక్త. అంటే సుఖపూర్ణుడైనటి శ్రీ విష్ణువు అవ్యక్తుడిగా అంటే కనబడకుండా వ్యక్తము కాకుండా ఉండి ఇతరుల యొక్క ఇతరుల అందరి సుఖాలను అల్పంగా ఉంచుతాడు కాబట్టి తరువాత వాడు శూన్యుడు, శూన్య అని పిలువబడతాడు అని చెబుతూ ఉన్నారు. ఇక్కడ భగవంతుడొక్కడు జ్ఞానానందమయుడు, అప్రాకృతుడు, అంతేకాకుండా సుఖస్వరూపులైనటువంటి అక్షరతత్వమైనటువంటి లక్ష్మీదేవి కూడా భగవంతుని కంటే అత్యంత అల్పమైనటువంటి సుఖము కలిగినటువంటి ఆమె. కాబట్టి భగవంతుడొక్కడే పూర్ణమైనటువంటి సుఖ ఆనందములు జ్ఞానమే దేహముగా కలిగినటువంటి భగవంతుడు లక్ష్మీదేవి మొదలుకొని సమస్త అందరి దేవతల అందరి యొక్క సుఖాలను అల్పంగా ఉంచటం చేత భగవంతుడు శూన్య అని పిలువబడుతూ ఉన్నాడు. ఇక ఏషహ్యేవ శూన్య ఏషహ్యేవ తుచ్చ ఏషహ్యేవ అచింత్యో నిర్గుణశ్చ అని మహోపనిషత్తు కూడా శూన్య శబ్దాన్ని విష్ణుపరంగా చెబుతూ ఉన్నది. అందుకే రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు శూన్యాభిధ అన్నారు.
ఇక కాలాభిధ, కేవలాభిధ, బ్రహ్మాభిధ మొదలైనటువంటి శబ్దాలను చూస్తాం. ఇక కాలాభిధ, భగవంతుడు కాలనామకుడు, కాల అని పిలువబడతాడు. ఇంతకుముందు పంక్తి భాగంలోనే మనం చెప్పుకున్నాం, భగవంతుడు కాలనామకుడై, కాల నియామకుడై, కాలాంతర్యామి అయి కాలాన్ని నియంత్రించేటటువంటి వాడు, అఖండ రూపంగా ఉన్నటువంటి భగవంతుణ్ణి, ఆ అఖండనామక అఖండ రూప భగవంతుణ్ణి, కాలనామక భగవంతుణ్ణి, కాలరూపి భగవంతుణ్ణి మనము ఉపాసన చేయటానికి సాధ్యం కాకుండా మనం ఇంతకుముందు చెప్పుకున్నాము, అత్యంత అణువైనటువంటి పర రెండు పరమాణువులు ఒక ద్వ్యణుకము, ఈ విధంగా చెప్పుకొని మహత్కాలం గురించి కూడా చెప్పుకున్నాం. కాబట్టి భగవంతుడు కాలనామకుడు, కాలాభిధుడు, భగవంతుడు కాల అని పిలువబడతాడు. అందుకే తస్మై కాలాయ నమః అని అంటారు. ఇప్పుడు కాలనా మనము కాలమును, టైం is precious, కాలము ఎవరి కొరకు ఆగదు. అందరూ కాలముతో పాటుగా మనము వెళ్ళాలే కానీ మన కొరకు కాలము ఒక్క క్షణమైనా నిలబడదు. ఎందుకంటే అదే భగవంతుడు కాలనామక భగవంతుడు. ఆ కాలనామక భగవంతుని యొక్క అధీనములో అందరూ ఉంటూ ఉన్నారు. అందరూ కూడా ఆ కాలనామక భగవంతుని యొక్క వశములో ఉండి ప్రతి ఒక్క క్షణము గడిచిపోయిన క్షణాన్ని మనము మళ్ళీ తీసుకొని రాలేము. దేనినైనా తీసుకుని రావచ్చు, అయితే కాలము ఒక్క క్షణము మన గతించింది అంటే మన ఆయుర్దాయంలో ఒక్క క్షణము ముగిసిపోయినట్లే. కాబట్టి భగవంతుడు కాలనామకుడై ఈ విధంగా కాలాన్ని నియంత్రిస్తూ అందరి యొక్క ఆయుర్దాయములను నిర్ణయిస్తూ అందరినీ తన వశములో ఉంచుకొని కాల నియామకుడై, కాలరూపి అయి, కాలనామకుడై, కాల అంతర్యామి అయి భగవంతుడు ఈ జగత్తు యొక్క వ్యాపారాన్ని నడిపిస్తూ ఉన్నాడు. అందుకే మనముకు టైం డిసిప్లిన్ అంటాం. ఒక్క టైముకు ఈ సమయానికి నేను వస్తాను అని అంటే ఆ సమయానికి తప్పకుండా వెళ్ళాలి. అలా వెళ్ళటమే, ఆ విధమైనటువంటి క్రమశిక్షణ ఉండటమే అది ఒక భగవంతుని పూజ. అందుకే పెద్దలు, గొప్ప గొప్ప నాయకులు కానివ్వండి, పెద్ద పెద్ద వాళ్ళందరూ వారు సమయాన్ని బాగా ఖచ్చితంగా పాటిస్తారు. నేను ఎనిమిది గంటలకు వస్తానంటే సరిగ్గా ఎనిమిది గంటలకే వస్తారు. కాబట్టి ఆ సరి అయినటువంటి కాలము యొక్క క్రమశిక్షణను పాటించటమే భగవంతుని కాలనామక భగవంతుణ్ణి ఆరాధించటము, పూజించటము. కాబట్టి ఈ విధంగా మనము ఎట్టి పరిస్థితులలో ఆ చెప్పినటువంటి కాలానికి మనము కట్టుబడి ఉండటము. అందుకే వాడు కాలాభిధ అన్నారు. ఇక కేవలాభిధ, కేవలము అంటే వన్ అండ్ ఓన్లీ అని అర్థం, ఒకే ఒక్కడు.
కేవలము అనేటటువంటి శబ్దము కూడా శ్రీహరి యొక్క నామమే, కేవలాభిధ అని అంటూ ఉన్నారు. సాక్షి చేత కేవలో నిర్గుణశ్చ అని శృతులు జడామిశ్రుడు అంటే జడము మిశ్రము లేనటువంటి వాడు, శుద్ధుడు, సచ్చిదానంద రూపుడు. కాబట్టి భగవంతుడు కేవల అని పిలవబడుతూ ఉన్నాడు. ఎందుకంటే సర్వతంత్ర స్వతంత్రుడు, ఇంకొక సర్వతంత్ర స్వతంత్రుడు లేడు, వాడొక్కడే సర్వతంత్ర స్వతంత్రుడు, సర్వోత్తముడు, సర్వోత్కృష్టుడు, జ్ఞానానందమయుడు, అనంత కళ్యాణ గుణపరిపూర్ణుడు, వాడొక్కడే. వాడు తప్ప ఇక ఎవ్వరూ కూడా ఇంకొక ఇంకొక వస్తువు ఇంకొకటి లేదు. వన్ అండ్ ఓన్లీ, కేవలం వాడొక్కడే ఉన్నాడు. కాబట్టి భగవంతునికి కేవల అని పేరు వస్తూ ఉన్నది. మనం చెబుతూ ఉంటాం, ఎవ్వరూ లేదండి, వీడొక్కడే ఉన్నాడు అంటే కేవలము వీడు మాత్రమే. ఆ కేవల శబ్దవాచ్యుడు భగవంతుడు. ఎందుకు? ఇప్పుడే నేను చెప్పినట్లుగా సర్వతంత్ర స్వతంత్రుడు, సర్వోత్తముడు, వానితో ఇంకో అటువంటి వస్తువు ఇంకొకటి లేదు, ఇంకొక్కరు లేరు. కాబట్టి వాడు కేవల శబ్దవాచ్యుడు. భాగవత తాత్పర్య నిర్ణయంలో మధ్వాచార్యుల వారు కేవలం స్వతంత్రం అని చెప్తూ వ్యాఖ్యానం చేస్తూ ఏకలం కేవలం చేతి స్వతంత్రం అభిధీయతే అని ఆ వాక్యముతో భగవంతుడు కేవలుడు అని సమర్థిస్తూ చెబుతూ ఉన్నారు. అంటే భగవంతుడు స్వతంత్రుడు, కేవలము వాడొక్కడే స్వతంత్రుడు. ఇక మిగిలిన వాళ్ళందరూ అక్షరతత్వమైనటువంటి అవిభక్త కుటుంబిని అయినటువంటి భగవంతుని వక్షస్థలవాసిని సదా అయినటువంటి లక్ష్మీదేవి కూడా అస్వతంత్రురాలు. కాబట్టి కేవల శబ్దవాచ్యుడు, వన్ అండ్ ఓన్లీ అని. ఇక భగవంతుని అన్ని రూపములు అనంత గుణపూర్ణములే కాబట్టి అవన్నీ కూడా బ్రహ్మశబ్ద వాచ్యములే. బ్రహ్మాభిధ అన్నారు. శూన్యాభిధ, కాలాభిధ, కేవలాభిధ, బ్రహ్మాభిధ. భగవంతుడు బ్రహ్మశబ్ద వాచ్యుడు. ఇక్కడ బ్రహ్మ అనంటే పరబ్రహ్మనే. ఇంకొక బ్రహ్మ అంటే వాడు చతుర్ముఖ బ్రహ్మ, విశేషణము లేకుండా ఉన్నటువంటిది బ్రహ్మ అంటే ఎవరు అంటే పరబ్రహ్మ భగవంతుడే. భగవంతుని అన్ని రూపములు, భగవంతుడు అనంతానంత రూపములు కలిగినటువంటి వాడు. భగవంతుని అనంతానంత రూపములు అన్నీయూ కూడా ప్రతి ఒక్కటి కూడా అనంత కళ్యాణ గుణ పరిపూర్ణములే.
తరువాత జ్ఞానానందమయములే, అప్రాకృతము అప్రాకృతములే. కాబట్టి ఆ భగవంతుని అనంతానంత రూపములు అన్నీయూ కూడా బ్రహ్మ శబ్దవాచ్యములే. అంటే బ్రహ్మ అని భగవంతుడు పిలువబడుతూ ఉన్నాడు. ఈ విధంగా మనము ఈరోజు శూన్యాభిధ, కాలాభిధ, కేవలాభిధ, బ్రహ్మాభిధ అని చెప్పుకుంటూ అనంతాభిధ రూప విశేషాత్మక అంటే అనంత రూపములు కలిగినటువంటి వాడు అని చెబుతూ ఈ విధంగా మనకు నిరుప చరిత మూలరూప నిరుపచరిత వ్యాప్తా ప్రతిబద్ధ అనంత తేజ పుంజ తాదృశ రమాయుక్త రూప విశేషాత్మక. ఇక్కడ మనకు భగవంతుడు నిరుపచరిత మూల రూప అంటే వానికి ఉపమానం ఇవ్వడానికి ఏమీ లేనటువంటి మూల రూపము కలిగినటువంటి వాడు, ఉపమానరహితమైనటువంటి అప్రతిబద్ధ బద్ధుడు, అతడు ఎవరి చేత బంధింపబడనటువంటి వాడు, అనంత తేజఃపుంజ వాని యొక్క తేజస్సు ఎంత అంటే అనంతమైనటువంటి తేజో పుంజము, ఆ తేజో రాశిగా ఉంటూ ఉన్నాడు. తాదృశ రమాయుక్త రూప విశేషాత్మక భగవంతుని యొక్క వాడు ఎన్ని రూపములను దాలిస్తే వాని యొక్క అనంతానంత రూపములో అన్నింటా కూడా రమాసహితంగా లక్ష్మీ సహితంగా ఉన్నటువంటి విశేష రూపములు కలిగినటువంటి వాడు భగవంతుడు. ఎన్నెన్ని అవతారాలు ఎన్నెన్ని రూపాలు అనంత రూపాలు దాల్చినా ఆ అనంత రూపములన్నీ కూడా రమాసహితంగా ఉన్నటువంటివి అని చెబుతూ ఉన్నారు. ఈ విధంగా ఈ శబ్దాలకు ఇన్ని విశేషాలను మనం చెప్పుకుంటూ ఇక ముందు మనకు గాయత్రీభూత వాక్ పృథివీ శరీర హృదయ భేదేన షడ్విధ గాయత్రీ నామక లోకవేద సమీర రమాంతర్గత ప్రణవాక్య తురీయ పాదోపేత గాయత్రీ పాద చతుష్టయ ప్రతిపాద్య వైకుంఠస్థిత అనంతాసన స్థిత శ్వేతద్వీపస్థిత సర్వజీవస్థితి రూ స్థిత రూపభేదేన చతురూపాత్మక దేహవ్యాప్త దేహాంతర్యామి జీవవ్యాప్త జీవాంతర్యామి రూపభేదేన చతురూపాత్మక అనేటటువంటి ఆ పంక్తుల ఆయా విశేషణముల విశేష విషయాలను రేపు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.